హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే సూపర్ టిప్తో వీడియో చేస్తున్నాను. ఈజీగా మనం పూజ సామాన్లు ఎలా తోముకోవాలి, తోమకంట లిక్విడ్లో ముంచితే మనకి తలతల మెరుస్తాయి. పీతాంబరం కంటే ఫాస్ట్గా పనిచేసే, ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వాటర్లో ముంచితే చాలు. చూడండి, ఎంత మురికి పట్టిన ప్లేట్లైనా ఇలా నీళ్ళలో ముంచి తీసేసుకుంటే మనకి కొత్త వాటిలా మెరుస్తాయి. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఖర్చు పెట్టి పౌడర్లు కొనుక్కునే కంటే, తోమడానికి ఎక్కువసేపు టైం తీసుకొని తోముకునే కంటే ఇలా లిక్విడ్లో ముంచి తీసేసుకున్నామంటే మనకి పని అనేది ఈజీగా అవుతుంది, శ్రమ అనేది తగ్గుతుంది. ఎక్కువ కష్టపడే కంటే ఇలా ఈజీగా వాటర్లో ముంచి తీసేసుకుంటే మనం పూజ సామాన్లు ఎన్నైనా తోముకోవచ్చు. రేపే శుక్రవారం కాబట్టి నేనైతే ఇలా ఈజీగా రెడీ చేసుకుంటున్నాను. అర సెకండ్లో అయితే మనము పూజ సామాన్లన్నీ తీసి తోమేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఎంత మురికివైనా వెండి కానీ, సిల్వర్ కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ ఏదైనా కానీ ఇలా నీళ్ళలో ముంచి తీసేసుకున్నామంటే మనకి కొత్త వాటిలా మెరిసిపోతాయి. ఈ లిక్విడ్ ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. స్టవ్ పైన బౌల్ పెట్టి బౌల్లో వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత నిమ్మకాయ సైజులో ఉన్నంత చింతపండునైతే వేసుకోవాలి. నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే సరిపోతుంది. అలానే ఒక నిమ్మ చెక్క రెండే రెండు చుక్కలు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. కల్లుప్పు వేసి ఒక 2 మినిట్స్ అయితే మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న దాన్ని 2 నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేసి ఈ చింతపండు, నిమ్మరసం, ఉప్పు బాగా కలిసే విధంగా స్పూన్తో అయితే కలుపుకోవాలి. ఇలా సరి 2 నిమిషాల్లో అయితే మనకి లిక్విడ్ రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం పూజ సామాన్లు తోముకుంటాం కదా, పూజ సామాన్లు ఎంత మురికి పట్టినా వెండి, రాగి, ఇత్తడి అయితే ఈజీగా తోమేసుకోవచ్చు. చూడండి, ఎంత మురికి పట్టిన నల్లగైనా కానీ మనం సామాన్లు అనేవి పూజ సామాన్లు తెల్లగా చేసేసుకోవచ్చు. ఖర్చు లేకుండా ఈజీగా ఇంట్లోనే నిమిషంలో రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక చూడండి, నీళ్ళలో ముంచితే చాలు, మనం తోమనవసరం లేదు, కష్టము చేతులు అరిగిపోయిన అవసరం లేదు. కష్టం లేకుండా అయితే పూజ సామాన్లు తెల్లగా చేసేసుకోవచ్చు కొత్త వాటిలా. చూడండి, రాగి ప్లేటు ఇలా వేసి తీస్తే చాలు. వేడిగా ఉంది కాబట్టి తొందరగా తీయలేకపోయాను. చల్లగైనా కానీ పనిచేస్తుంది లిక్విడ్. వేడి వాటర్లోనైనా వేసుకోవచ్చు, చల్లగైన తర్వాత కూడా వేసుకోవచ్చు. ఎలా అయినా కానీ మనమైతే కొత్త వాటిలా మార్చేసుకోవచ్చు. చూడండి, ఈ ప్లేట్ ఇలా తీసి వేస్తే చాలు, మురికి అనేది మొత్తం పోతుంది, తోమనవసరం లేదు. మనకి ఇదే కదా కావాలి. కష్టపడి తోమి ఇబ్బంది పడే కంటే ఇలా లిక్విడ్లో మనం ముంచి తీసేసుకున్నామంటే మనకి ఎన్ని పూజ సామాన్లు ఉన్నా ఇట్టే క్లీన్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరైతే ఒకసారి ట్రై చేయండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే చెంబులు కానీ ఏవైనా కానీ ఇలా వాటర్లో వేసి తీసేసుకుంటే తోమనవసరం లేదు. చూడండి, అలానే నేను ఎక్కువసేపు కూడా ఉంచట్లేదు వాటర్లో. ఇలా చుట్టూ తిప్పి తీసేసుకుంటే సరిపోతుంది. మనకి మురికి అనేది మొత్తం దానంతట అదే పోతుంది. పీతాంబరం అయినా కానీ మనం కొన్న తర్వాత తోమాలి, కానీ ఇది అలా కాదు. ఇలా నీళ్ళలో ముంచేసుకుంటే మనం ఈజీగా తోమేసుకోవచ్చు. చందనము బొట్లు ఏ ఉన్నా కానీ ఇలా వాటర్లో రబ్ చేసుకుంటే సరి. చూడండి, ఇలా ఇలా అనుకుంటే చాలు, ఎక్కువ టైం అవసరం లేదు, సెకండ్లో మనకి క్లీన్ అయిపోతాయి. వర్క్ చేసే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతాయండి. ఎందుకంటే గంటల తరబడి తోమే కంటే ఇలా వాటర్లో ముంచేసి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి పూజలు రోజు చేస్తూ ఉంటాము. మనకి రోజు తోముకోవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కొంచెం వాటర్ చేసే వాటర్లో ముంచేసుకున్నామంటే చాలు, అసలు పీచు పట్టి తోమనవసరం లేదండి. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కావాలనుకునే వారికైతే షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో అవసరం లేని వారు ఎవ్వరూ ఉండరు, ఎందుకంటే అందరూ పూజలు చేస్తారు కాబట్టి అందరికీ యూజ్ అవుతుంది కదా ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. నేను న్యాచురల్గా చేస్తున్నాను వీడియో, ఎడిటింగ్ ఏం చేయకుండా, ఎందుకంటే న్యాచురల్గా తెలియాలనే చేస్తున్నాను. తప్పకుండా మీరైతే వీడియోకి ఒక లైక్ చేయండి. ప్రతి ఒక్కటి ఈ వాటర్, ఈ చింతపండు నిమ్మకాయ అంత సైజులో వేసాం కదా, ఆ ఒక్క చింతపండుతోనే ఈ వాటర్తోనే మొత్తం మనం ఎన్ని సామాన్లు అయినా కానీ క్లీన్ చేసుకోవచ్చు, తోముకోవచ్చు. ఎందుకంటే అదే సరిపోతుంది. ఇంకా మళ్ళీ కొత్తగా చింతపండు వేయనవసరం లేదు, ఉప్పు నిమ్మరసం ఏం అవసరం లేదు. నేనైతే ఎంత వేడి చేసి ఉంచానో ఆ వాటరే సరిపోతుంది. ఎన్ని ప్లేట్లు ఉన్నా గ్లాసులు ఉన్నా కానీ ఇట్టే క్లీన్ చేసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం అందరికీ ఈ మంత్లో అయితే, ఎందుకంటే తొందరగా అయిపోతుంది కదా పని. అసలు పూజ అంటే సామాన్లు తోమడమే పని ఎక్కువ ఉంటుంది. అలా తెల్లగా ఇంకా కొత్త వాటిలో మెరవాలంటే కొంచెం కష్టమైన పనే కదా. ఇలా వాటర్లో ఉంచి తీసుకున్నామంటే చాలు, ఈ చింతపండు లిక్విడ్లో ముంచేసుకుంటే చాలు. నేను అసలు తోమట్లేదు, ఏం చేయట్లేదు, మీరు చూస్తున్నారు. నేను న్యాచురల్గా అయితే వీడియో పెడుతున్నాను. ఎన్ని సామాన్లు అయితే ఉన్నాయో అవన్నీ ఇలానే మొత్తం ఈ వాటర్లో అయితే వేసి నేనైతే తోమేసుకుంటాను. చూడండి, మీరు లాస్ట్ వరకు అయితే చూడండి, ఎంత తెల్లగా వచ్చాయి అన్నది మీకే తెలుస్తుంది. తప్పకుండా మీరు మాత్రం ఇలాంటి సింపుల్గా చేసుకునే పని అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే మొత్తం తోమి తోమి కష్టపడే కంటే కొంచెం 2 నిమిషాలు వెయిట్ చేసామంటే చాలు, మనకి ఎన్ని ఉన్నా కానీ ఆ వాటర్లో ముంచేసుకుంటే సరిపోతుంది. చూడండి, రాగి చెంబు అయితే కొత్త దానిలా మారిపోయింది. ప్లేట్ కానీ ప్రతి ఒక్కటి, ఒక్క రాగి సామాన్లనే కాదు, ఇత్తడి, వెండి ప్లేట్లు కూడా, వెండివి కూడా కొత్త వాటిలో మారిపోతాయి ఈ లిక్విడ్లో ముంచామంటే. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, అలానే నచ్చుతుందని కూడా అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మనము ఇత్తడి సామాన్లు ఎంత తోమినా మురికి అనేది లోపల పోదు. బయట తెల్లగా కనిపిస్తుంది కానీ లోపల అయితే మురికి పోదు. చూడండి, ఈ లిక్విడ్ వేసి కడిగితే దాంట్లో ఉన్న గ్రీన్ కలర్ అంతా బయటకు వచ్చి గ్రీన్ కలర్ వాటర్ అయిపోయింది. చూడండి, ఇత్తడి సామాన్లకైతే లోపల ఇలా లిక్విడ్ వేసేసరికి గ్రీన్ కలర్లో వాటర్ అయిపోయింది.
ఇలా మనం ఎన్ని సామాన్లైనా లిక్విడ్లో ముంచి ఇలా వాటర్లో వేసుకుంటే కొత్త వాటిలో చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా మనం నిమిషంలో ఎన్ని పూజ సామాన్లైనా తోముకోవచ్చు. కొత్త వాటిలో అయితే నేనైతే రెడీ చేసుకున్నాను రేపు శుక్రవారం కోసం. మీరు కూడా ఇలానే ఉంటే రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హారతి ప్లేటు ఎంత మురికి పట్టి ఉంటుంది కదా, అది కూడా చూడండి వాటర్లో వేస్తే కొత్త దానిలా మారిపోయింది. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.